మాజీ ఎమ్మెల్యే బిరుదు రాజమల్లు సేవలు మరవలేనివన్నారు ఎమ్మెల్యే విజయరమణారావు. ప్రజాదరణ పొందిన నాయకుడిగా ఆయన గొప్ప పేరు తెచ్చుకున్నారని గుర్తు చేశారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన రాజమల్లు కాంస్య విగ్రహాన్ని ఎమ్మెల్సీ భానుప్రసాదరావుతో కలిసి ఎమ్మెల్యే ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ అభివృద్ధికి ఆయన అందించిన సేవలను కొనియాడారు. మాజీ ఎమ్మెల్యే బిరుదు రాజమల్లు ప్రథమ వర్ధంతి సందర్భంగా పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపల్ కార్యాలయం ఎదుట కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే విజయరమణారావు, ఎమ్మెల్సీ భానుప్రసాదరావు హాజరై కుటుంబ సభ్యులతో కలిసి విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పదవిలో ఉన్నా లేకున్నా ప్రజాదరణ పొందిన నాయకుడిగా బిరుదు రాజమల్లు గుర్తింపు పొందారన్నారు. గ్రామ పంచాయతీ కారోబారుగా జీవితాన్ని ప్రారంభించిన ఆయన అంచెలంచెలుగా ఎమ్మెల్యే స్థాయికి ఎదిగారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంతటి అన్నయ్య గౌడ్, రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ chairman రఘువీర్ Singh, municipal chairperson Gajula Lakshmi Rajamallu, AMC chairman Prakash Rao, single window chairman Srigiri Srinivas, మాజీ చైర్మన్ ఆకుల నరసయ్య పటేల్, కాల్వ శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ సారయ్య గౌడ్, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వాస్తవానికి ఒక 3-4 సార్ల ఎమ్మెల్యేగా ఉండే వ్యక్తికి ఎంత బలం ఉండేనో ఈ పెద్దపల్లి నియోజకవర్గంలో అంత బలం ఉండే. ప్రతి ఊళ్ళే ఒక 50 మందిని డైరెక్ట్ పేరు పిలిచే అంత సన్నిహితం ఉండే. కానీ అప్పుడున్నటువంటి 99లో కూడా ఆనాడు బీజేపీ అలయన్స్ కనుక టికెట్ ఇవ్వకపోతే నేను చాలామంది ఎన్నోసార్లు మా నాయకులతో చెప్పిన, 1999లో కూడా రెండోసారి బిరుదురాయ మల్లన్న ఎమ్మెల్యే గెలుతుండే ఇక్కడ. ఆనాడు తెలుగుదేశం పార్టీ అప్పుడున్నటువంటి పరిస్థితులలో బీజేపీకి అలయన్స్లో టికెట్ ఇక్కడ ఇస్తే 100 ఓట్లు లేని బీజేపీ పార్టీని ఈ నియోజకవర్గంలో ఆనాడు రాజమల్లన్న గారు భుజం మీద ఎత్తుకొని ఆనాడు గెలిపిస్తాను చెప్తే మనందరం కష్టపడి గెలిపించినాం. అంటే వాస్తవంగా ఏంటంటే రాజకీయాలలో ఎంత బలం ఉన్నా, రాజకీయాలలో ఎంత నిజాయితీగా పనిచేసినా, వందల వేల మంది ఫాలోయింగ్ ఉన్నా.